వరంగల్లోని మట్టేవాడ భోగేశ్వరాలయంలో వరలక్ష్మి వ్రతము అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలాగే ప్రధాన అర్చక స్వాములు అనిల్ తెలియజేశారు. భోగేశ్వరాలయం విశిష్టత గురించి ఆయన మాటల్లో తెలియజేశారు. అదేవిధంగా వచ్చే శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించనున్నామని భక్తులకు తెలిపారు. కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వరలక్ష్మి వ్రత అనుగ్రహం పొందగలరని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ భోగేశ్వరి అనుగ్రహం పొందాలని తెలియజేశారు.
శ్రీ భోగేశ్వర దేవస్థానము, మట్టెవాడ, వరంగల్. ఇది కీర్తిశము 1242వ సంవత్సరం దేవాలయం. ఇది రుద్రమాదేవి తండ్రి గణపతి దేవుడు పరిపాలించే దేవాలయం. ఇది భోగేశ్వరుడు అంటే భోగి అంటే పాము. ఇప్పటికి కూడా లింగోద్భవ కాలంలో పాము సంచరిస్తుంది కాబట్టి దీనికి భోగేశ్వరుడు అనే పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడైతే చూస్తున్నాం కదా, ఈ లింగం అనేది, ఈ లింగం కింద ఇంకా భూమిలో 11 లింగాలు ఉంటాయి. మనం పోసిన అభిషేక నీళ్ళు ఏవైతే ఉంటాయో కొన్ని సోమసూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి, కొన్ని ఆ 11 లింగాలు నీళ్ళు తాగడం జరుగుతుంది. ఇక్కడ ఒక రుద్రాభిషేకం చేసుకుంటే ఏకాదశి రుద్రాభిషేకం చేసుకుంటే ఫలితం, ఏకాదశి రుద్రాభిషేకం చేసుకుంటే మహారుద్రం చేసుకుంటే ఫలితం కూడా దక్కుతుందని మన గురువుగారు శివానందమూర్తి గారు చెప్తుంటారు. ఇది అంబికాదేవి, విష్ణుమూర్తి, సూర్యుడు, గణపతి. ఇది శివపంచాయతన క్షేత్రం. ఇది స్వామివారు కూడా శివుడు, పార్వతీదేవి, డమరుకము, త్రిశూలము. స్వామివారి తల మీద గంగాదేవి ఉంటుంది చూడండి. ఇలాంటి విగ్రహం కూడా మనకి ఎక్కడ కూడా లేదు. అన్ని దేవాలయాలు తూర్పు ముఖంగా ఉండి ఉత్తరానికి ప్రాణవట్టం ఉంటుంది. కానీ ఈ దేవాలయం ఏంటంటే తూర్పు ప్రాణవట్టం ఉత్తరముఖంగా ఉండడం విశేషం అన్నట్టు. అంటే ఉత్తరముఖంగా మనం అర్చించడం అనేది దక్షిణముఖంగా అర్చిస్తాం. దక్షిణముఖంగా అర్చించడం వల్ల ఏంటంటే యమగండాలు ఉండవని. స్వామివారు ఉత్తరముఖంగా ఉండడం కుబేరస్థానం. అంటే ఇక్కడికి వచ్చే భక్తులకి కూడా ఎటువంటి ఆటంకాలు కానీ, కోరికలు నెరవేర్చడం కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, విద్యా ఉద్యోగాలు కానీ కూడా ఇక్కడ సకల కోరికలు నిర్దిస్తాయని చెప్పి భక్తుల మూఢ నమ్మకము. ఇక్కడ అన్నపూర్ణమ్మాదేవి, ఆ దేవి కూడా అన్నపూర్ణాదేవి. ఇక్కడ స్వామి శుక్రవారం కాబట్టి అందరూ కూడా వడి బియ్యం పోయడం జరుగుతుంది. అందరూ ఇంట్లో కార్యక్రమాలు చేసుకుని స్వామి అమ్మవారి వడి బియ్యడం జరుగుతుంది.